ఎప్పుడు నేను తిట్టుకునేదాన్ని ఇంట్లో, అసలు ఇంట్లో ప్రైవసీ ఉండేది కాదు. ఎప్పుడు ఎక్కడ చూసినా చెల్లెలు, పిల్లలు, మమ్మీ డాడీ సేవకెళ్ళే వాళ్ళ ట్యూషన్ నువ్వు చూసుకో, అక్కనేమో ప్రార్థన చేపించు, భోజనం పెట్టించు, ఇలాగ ఇంత బిజీగా, వాళ్ళు బిజీగా మేము బిజీగా ఎప్పుడు తిట్టుకునేదాన్ని, అసలు ప్రైవసీ లేదేంటి అని. But today I'm really really blessed because అందరు కూడా మీరు ఏడుగురు సంతానము, ఎలాగ ఎవరు మీ పేరెంట్స్ అని చెప్పేవారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నెక్స్ట్ ఇన్ the రో మా చిన్న చెల్లెలు రాజ్ ప్రకాష్ పాల్ గారు చెప్పారంట, నీకు కూడా మీ మమ్మీ అనాయింటింగ్ వచ్చింది, ముగ్గురు కాదు. సో చూద్దాం దేవుని యొక్క కృప ఎలాగుంటుంది. Hallelujah. Fourth is coming, I don't know, మీ అందరి ముందే నాకు తెలిసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సో చక్కని అదొక దేవుని యొక్క దీవెన. చప్పట్లు కొట్టి వారి ఇరువురు కొరకు. Thank you for this opportunity. మా వారు కాబట్టి నాకు ఇచ్చారండి, యాక్చువల్ మమ్మీ చెప్పాలి, బట్ సూన్. సో డాడీ గురించి చెప్పాలంటే he's a very very loving father అండి. మరి చిన్నప్పుడు మేము మమ్మీ వంటలు చేస్తూ ఉంది 10 మందికి, డాడీ గిన్నెలు పట్టుకొని ఇంత పెద్ద డేక్షాలు పట్టుకొని మా అందరికీ నోట్లో అన్నాలు పెట్టేవారు. అలాగే మమ్మల్ని స్కూల్కి పంపించారు. 3 o'clockకి చెకింగ్కి వెళ్ళేవారు. He used to go early in the morning చెకింగ్కి వెళ్ళేవారు. తర్వాత వచ్చేసి కొద్ది నిమిషాలు కూడా పడుకోకుండా మేము వెళ్ళే వరకు మాకు భోజనాలు పెట్టేవారు. I still remember that. కొన్నిసార్లు మా దేవరాజ్ గారిని చెప్తా ఉంటాను, ఎప్పుడైనా నువ్వు పెట్టావా మా డాడీ లాగా అని చెప్తా ఉంటాను. సో 128వ కీర్తన ఒక చక్కని మాట, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈ యొక్క వాక్యము డాడీకే చెందుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరి చక్కని అందమైన భార్య, అందంతో పాటు ఆత్మీయ అందం, ఆమెన్, ఇన్సైడ్ అవుట్ సైడ్ అందం. హల్లెలూయా. సో చక్కగా చూసినప్పుడు ఎవ్వరు చూసినా కూడా ఎంత పరిశుద్ధురాలు, ఎంత she like an angel. అంతేకాదు, అంత చక్కని భార్యకి ఎంతమంది సంతానం అండి. మరి 128వ కీర్తన ప్రకారము మరి ఒలీవ మొక్కల వలె దేవుడు ఏడుగురు సంతానం అంటే it is not a small thing కదండి. మరి అటువంటిది వారు మరి పెంచడము, మమ్మల్ని అందరి భక్తి రూపంలో పెంచడము. నిజం చెప్పాలంటే ఎటువంటి ఆస్తులు లేవు. నాకైతే చిన్న గోల్డ్ ఇయర్ రింగ్ కూడా లేదు, మమ్మీ డాడీ వాళ్ళు పెట్టింది. కానీ but one thing which I really more than everything, వారు భక్తి, ప్రార్థన, డిసిప్లిన్, స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్గా పెంచారు డాడీ. మరి ఎంత స్ట్రిక్ట్గా పెంచినా అంత ప్రేమ మాకు. ఆమెన్. సో ఏడుగురు పిల్లల్ని మరి పెంచడం అంటే మామూలు విషయం కాదు. ఏడుగురు పిల్లలు వచ్చారంటే కేవలం అది కేవలం దేవుని యొక్క దానములు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యొక్క బహుమానాలు. దేవుడు దేవుడు మరి చక్కగా మరి అలాంటి బహుమానాలను ఇచ్చారు. ఎప్పుడు నేను తిట్టుకునేదాన్ని ఇంట్లో, అసలు ఇంట్లో ప్రైవసీ ఉండేది కాదు. ఎప్పుడు ఎక్కడ చూసినా చెల్లెలు, పిల్లలు, మమ్మీ డాడీ సేవకి వెళ్ళే వాళ్ళు, ట్యూషన్ నువ్వు చూసుకో, అక్కనేమో ప్రార్థన చేపించు, భోజనం పెట్టించు, ఇలాగా ఇంత బిజీగా, వాళ్ళు బిజీగా మేము బిజీగా ఎప్పుడు తిట్టుకునేదాన్ని, అసలు ప్రైవసీ లేదేంటి అని. But today I'm really really blessed because అందరు కూడా మీరు ఏడుగురు సంతానము, ఎలాగ ఎవరు మీ పేరెంట్స్ అని చెప్పేవారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నెక్స్ట్ ఇన్ the రో మా చిన్న చెల్లెలు రాజ్ ప్రకాష్ పాల్ గారు చెప్పారంట, నీకు కూడా మీ మమ్మీ అనాయింటింగ్ వచ్చింది, ముగ్గురు కాదు. సో చూద్దాం దేవుని యొక్క కృప ఎలాగుంటుంది. Hallelujah. Fourth is coming. I don't know, మీ అందరి ముందే నాకు తెలిసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సో చక్కని అదొక దేవుని యొక్క దీవెన. చప్పట్లు కొట్టి వారి ఇరువురు కొరకు. స్టిల్ ఒకసారి చూడండి, ఈ దంపతులను చూడండి, డాడీ అదే హోదా, అదే అలాగే ఉన్నారు కదండి. It's like I been seeing him from past 38 years and he's just like that. Amen, hallelujah. Daddy గురించి ఒక చిన్న చెప్తాను. డాడీ చాలా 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 ప్రేమ గల్లోడండి, చాలా ప్రేమ గల్లోడు. హల్లెలూయా, చాలా ప్రేమ గల్లోడు. నేను ఊటీలో చదువుతున్నప్పుడు, నేను అక్క చదువుతున్నప్పుడు మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాం సెంటాన్స్కి. వచ్చినప్పుడు ప్లేస్ షాక్లో ఉన్నాం మేము, స్కూల్ షాక్లో ఉన్నాం, ఆ స్కూల్ వేరే, ఈ అంత షాక్లో ఉన్నాం. ఆ షాక్లో అన్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిపోయాను. అయితే నాకు వచ్చినప్పుడు ఈ సెంటాన్స్లో నేను చదివేటప్పుడు వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గర మంచి డైమండ్ వాచ్ ఉండేది, లోపల అన్ని డైమండ్స్. అయితే డాడీని ఒకసారి అడిగాను, డాడీ నాకు ఒక వాచ్ కావాలి, మా ఫ్రెండ్స్ అందరూ పెట్టుకుంటున్నారు, నేను కూడా పెట్టుకోవాలనుకుంటున్నాను అంటే, ఫస్ట్ అన్నిట్లో పాస్ కావాలి, అప్పుడే నీకు వాచ్ కొనిస్తాను అన్నారనమాట. అయితే 6th క్లాస్లో అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్. ఊటీ నుంచి వచ్చానో లేదో నాకైతే ఇంకా జీవితం మీద విరక్తి అక్కడి నుంచే, అప్పటి నుంచే స్టార్ట్ అయింది అనమాట. అన్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిపోయాను. ఇంకా అనుకున్నాను పాస్ పక్క పెట్టు, అన్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిపోయాను, వాచ్ కాదు కదా తన్నులే తింటాను అనుకున్నాను. అటువంటి సమయంలో ఏం జరిగిందంటే అయిపోయింది. తర్వాత డాడీ ఒకటే మాట చెప్పారు, నీకేది కావాలన్నా ఏం చేయమని చెప్పాడండి, ప్రార్థన చేయమని చెప్పాడు. సరే అని ప్రార్థన చేసుకున్నాను, ఫెయిల్ అయిపోయింది. తర్వాత ఒకరోజు నేను ఆశలు కోల్పోయాను, ఇంకా నాకు వాచ్ రాదని. ఒకరోజు ఫెయిల్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ 17th నా బర్త్డే వచ్చింది. ఎగ్జామ్స్ రిజల్ట్స్ తర్వాత ఏప్రిల్ 17th రోజు డాడీ చాలా ప్రేమ చూపించడు, చాలా సీరియస్గా పిలిచాడు. ఎట్రా అన్నాడు. ఏం డాడీ ఏమంటాడు డాడీ, ఎన్ని తిట్లు తిడతాడో అనుకున్నాను. మెదలకుండా తన జోబులోంచి ఒక డబ్బా తీసిచ్చి నా చేతిలో పెట్టాడు.
అన్నాడు, ఇది నీ గిఫ్ట్ అన్నాడు. చూసిన వెంటనే ఎగ్జాక్ట్గా నేను ఏదైతే చెప్పాను, I still remember, నా కళ్ళ ముందు ఉంది ఆ వాచ్. నేను అనుకున్నాను, ఎందుకంటే మేము చదువుకున్న స్కూల్లో ఫెయిల్ అయిన వారిని టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ని బాగా తిడతారు. డాడీ ఎంత హోదాలో ఉన్నా నా గురించి మా గురించి కొన్నిసార్లు టీచర్స్ ముందు తలలో దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా డాడీ తిరిగి ఇచ్చాడు. అప్పుడు నేను అనుకున్నాను, మన దేవుడు కూడా అంతే కదా. మనం అనుకుంటాం నేను ఈ తప్పు చేశాను కాబట్టి దీవెన పోగొట్టుకున్నానని, కానీ మన దేవుడు అంతకంటే ప్రేమ గలవాడు. హల్లెలూయా. సో నా తండ్రిలో దేవుని పరలోకపు తండ్రి ప్రేమను నేను కనుగొన్నాను. ఆమేన్. సో ఇంకా చెప్పాలంటే డాడీకి చాలా చాలా మెప్పులు చెప్పాడు డాడీ. ఒకసారి పాస్టర్స్కి, ముఖ్యంగా ఆయన హోదాలో ఉన్నప్పుడు పాస్టర్స్కి, దీనులైన వారికి, మేము మా దగ్గర డబ్బులు లేవండి లైసెన్స్ కంటే, తన జోబులోంచి పెట్టేవారు. అయితే నేను అనుకునే, డాడీ ఎందుకు అలాగా చేస్తున్నారు అని అనుకునేదాన్ని, మంచి గుణం ఉంది అనుకున్నాను. But God is a rewarder అండి. ఒకసారి రిటైర్మెంట్ అయినాక డాడీ పేరు మరి ఢిల్లీలో నేషనల్ అవార్డు వచ్చింది కదా డాడీ, నేషనల్ అవార్డు. మరి డాడీ ఢిల్లీకి రమ్మని చెప్పి అందరూ డిగ్నిటరీస్తో, పొలిటీషియన్స్తో మరి డాడీ చక్కని అవార్డుని పొందుకోవడము నేను చూసినప్పుడు నేను అనుకున్న ఒక రోజు ఖచ్చితంగా there will be a pay time. ఆయన చేసిందంతా కూడా దేవుడు మర్చిపోడు. ఆమేన్, హల్లెలూయా. మనం చేసింది మర్చిపోతాం, కానీ he was a responsible father. He was మా మమ్మీకి ఉన్న చీరలు నాకు తెలిసిన వాళ్ళు ఎవరికి లేవని నేను అనుకుంటున్నాను. చిన్నతనం నుంచే ఆమె ఒక పొలిటీషియన్ లాగా లేక ఒక సినిమా యాక్టర్కి ఉండే చీరలు ఉండేది, ఏది ట్రెండింగ్ ఉందో ఇంట్లో ఉండేదన్నమాట. ఆమె ఎంత అందంగా ఉంటారో చీరలు కూడా డాడీ అలాగ చక్కగా సెలెక్ట్ చేసి, ఇంగ్లీష్ కలర్స్ అనేవారు, ఇంగ్లీష్ కలర్స్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చేవారు. ఇంకొక జోక్ చెప్పనా, ఇలాగ చీరలు తీసుకొని వచ్చి మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ట్రైన్ ఎక్కారు ఇద్దరు కలిసి. అదే ట్రైన్లో చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి గారు మరి మమ్మీకి పెళ్ళైందని తెలియదు, చాలా చక్కని చీరలు కట్టుకునేవారు, డాడీ తెచ్చిన చీరలు. చిరంజీవి గారు మమ్మీనే చూస్తూ ఉన్నారంట. ఇంకా డాడీ వచ్చేసి పక్కన నిలబడి I'm like Nageswararao అని, మమ్మీ పక్కనే నిలబడి I'm her husband అని. సో ఈవెన్ they నేను ఎప్పుడు కూడా చూసాను బోత్ ఆఫ్ దెమ్ ఎంత లవింగ్గా తిట్టుకుంటారు, ఎంత గొడవ పెట్టుకుంటారంటే ఇప్పటికీ కూడా నాకు అనిపిస్తుంది చాలా ప్రేమ ఉన్న వాళ్ళే కదండి, చాలా ప్రేమను అలాగా ఎక్స్పెక్ట్ చేస్తూ అలాగా అనుకుంటా ఉంటారు. But I still they are my. ఇంకా డాడీ గురించి చెప్పాలంటే హీఈస్ my prophet అండి. మరి నా పెళ్ళి విషయం నుంచి పిల్లల విషయం ఏంటి, ఎవ్రీ సింగిల్ థింగ్ దేవుడు ఎందుకో మరి డాడీ కళల ద్వారా చూపించేవాడు. సో నా విషయంలో నాకు తెలిసి ఏడుగురు కూడా ఏదో ఒకటి చెప్తారు ఖచ్చితంగా. They have their own way how Dad is very important in the family అనేది. అండ్ ఇంకోటి చెప్పాలంటే హార్మోనియం వాయించడం ఏం కానీ మమ్మల్ని అందరినీ, మీకు ఇంకొకటి చెప్తానండి, మా ఇంట్లో కరెంట్ పోయింది అనుకోండి, అప్పుడు పాతకాలంలో బాగా కరెంట్ పోయేది. మా ఇంట్లో కరెంట్ పోయిందంటే we used to enjoy. Why? మేము అందరం ఒక మినీ క్వైర్గా కరెంట్ పోయినప్పుడు పాటలు పాడేవారం. Hallelujah. We used to sing songs and daddy harmonium పట్టుకొని టెర్రస్ ఎక్కేవాళ్ళం. చీకట్లో మేము చక్కగా పాటలు నేర్పించేవారు. మేము కరెంట్ పోతే సంతోషించేవారు, ఎందుకంటే ఇప్పుడు it is the time to sing songs. Current వచ్చేస్తే అబ్బా అప్పుడే వచ్చేసిందా, ఇంకొక పాట పాడుతుంటే బాగుండేది. అలాగా దేవుడు మా అందరినీ కూడా చిన్నతనం నుంచే ఆ పాటల ద్వారా, because of dad, because he loves music, he writes, and ఎంత చక్కని మెలోడియస్ పాటలు రాశారంటే మీకు చాలా మటుకు మీకు అందరికి తెలుసు. బట్ స్టిల్ ఇంకా కొన్ని పాటలు రాస్తూ ఉన్నారని నేను వింటా ఉన్నాను. So that is our family అండి. దేవుడు డాడీని మమ్మీని బహుగా దీవించారు. And I thank every person who has come here. ఇంకా చెప్పాలంటే చాలా ఇన్స్టెన్సెస్ ఉన్నాయి చెప్పొచ్చు, బట్ దేవుడు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాడు. మరి ఈ సమయాన్ని ఇచ్చిన మరి డాడీ మమ్మీకి, దేవునికి, అలాగే నా భర్త గారికి డేవిడ్ రాజు గారికి కూడా వందనాలు తెలుస్తాను.
హల్లెలూయా. ఇందాక చాలా చప్పగా చెప్పారా మారనాథ వాళ్ళు? మర్చిపోయారా నన్ను? గుర్తుకుంటారా? మరొకసారి గట్టిగా. ఇది కాదు మారనాథ, ఇది మారనాథ పంచ్ కాదు. మళ్ళీ ఒకసారి అని గట్టిగా. Yes, that's Maranatha punch, right? So మరి ఒకసారి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కానీ సమయం చూస్తూ ఉంటే మీ అందరికీ మంచి ఆకలే టైంలో వదిలేస్తాం, ఏం బాధపడకండి. మంచి మీకు ఆకలయ్యే టైంలో మేము ఏం చేస్తామంటే పంపిస్తాం. దేనికోసము? దేనికోసం పంపిస్తాము? మరి ఏది ఇట్లా బండమైసా బ్యాచ్ అయితే గౌరవంగా ఉంటుంది అనుకోలే, రైట్? ఒక చిన్న వాక్యం చెప్పాలనుకుంటున్నాను. మొదటి తెస్సలోని పత్రిక 16వ అధ్యాయం 18లో ఒక మాట ఉందండి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. సో మనం ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞత చెల్లించడము ఆ దేవుని చిత్తము. ఇందాక మా కో బ్రదర్ రాజు గారు చెప్పారు, మేము అనుకున్నాం చాలా గ్రాండ్గా హోటల్లో చేద్దాం అనుకున్నాం. కానీ మన ఫ్యామిలీ డిస్కషన్లో ఏమనుకున్నామంటే అంకుల్ ఎక్కడైతే సేవ చేశాడో అక్కడ చేయాలని అందరం ఆశపడ్డాం. సో త్వర త్వరగా, అంటే సమయం తక్కువ ఉంది, ఇంకా చాలా అనుకుంటే చాలా ఆలోచించాం కానీ సమయం తక్కువ ఉంది. ఆ విధంగా సన్ని కూడా ఆ ప్రభు పంపి ఆరోగ్యం కూడా బాగాలేకపోవడంలో అన్నీ అనుకున్నట్టు చేయలేకపోయాం. అయినను ఎంత మటుకైతే చేశారో they are very much చాలా మంచిగా చేశారు. అయితే ఈ సమయం నేను ప్రతి ఒక్కరికి అవకాశం ఉందండి, ఎవరైతే అవకాశం కోసం ఉన్నవారు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, కానీ త్వరగా త్వరగా మాట్లాడాలని నేను కోరుచున్నాను.